ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, సహజంగా అప్పులు అనేటువంటివి అవసరార్థం చేయాల్సి వస్తాయి. సహజంగా చేస్తూనే ఉంటారు. Maximum ninety five percent people చేస్తూనే ఉంటారు. పిల్లల ఫీజులను లేకపోతే మరొకటో వాళ్ళకి జీ రావాల్సిన జీతాలు లేట్ అయితేనో ఏదో కారణంతో అవసరం పడుతుంటాయి. సరే, కొద్దిగా అప్పు అనేది చేస్తారు, అది పెరుగుతుంది పెరుగుతుంది పెద్దగా అయిపోతుంది, లేదా తీర్చడం కోసం మరో చోట చేస్తారు. ఏదో రూపేణా మొత్తానికి అప్పులు అనేవి మాత్రం తీరటం లేదమ్మా అని చెప్పేసి మొండిగా ఉంటూ ఉన్నాయి. అప్పు పెరుగుతున్నది కానీ ఏమాత్రం తగ్గట్లేదు అని చెప్పి కూడా ఎక్కువ మంది బాధపడుతుంటారు. వాళ్ళు చేయవలసినది చాలా సింపుల్ పరిహారం నాన్న, ఓ పెద్ద భయపడక్కర్లేదు. అసలు నేను అనేది ఈ కార్యక్రమంలో వెరీ వెరీ సింపుల్ తెలియచేస్తా. చాలామంది అభిమానులు కూడా తెలియచేస్తుంటారు, అమ్మగారు మీరు చెప్పింది అది చేశాము, బాగున్నాము, చాలా చాలా బాగున్నాము అని చెప్పేసి వ్యక్తిగతంగా మళ్ళీ కృతజ్ఞత తెలియజేయడానికి కూడా ఎక్కువ మంది వస్తుంటారు నాన్న. సరే, ఇప్పుడు తెలియచేసేటువంటిది దీనికల్లా మీరు చేయాల్సింది ఇరవై ఏడు మిరియాలు, మిరియాలు నల్ల మిరియాలు అని ఉంటాయి పెప్పర్. ఆ మిరియాలు అనేవి ఇరవై ఏడు ట్వంటీ సెవెన్ క్వాంటిటీ అనేది తీసుకొని తెల్లని వస్త్రము అనేది తీసుకోండి. కొంచెం తెల్లని వస్త్రం తీసుకొని అందులో ఈ ఇరవై ఏడు మిరియాలు వేసి మూట కట్టేసేయండి. జస్ట్ మూట కట్టండి. ఇలా ముడేస్తారు, చుట్టి ఇలా ముడేస్తారు, మూట కడతారు. ఆ మూటని సోమవారం నాడు రాత్రిపూట మీ దిండు కింద పెట్టుకొని పడుకోండి. మీ పిల్లో, దిండు అంటే మెత్త అంటారు, దిండు కింద పిల్లో కింద ఆ మూటను పెట్టుకొని, ఆ చిన్న మూట ఇరవై ఏడు మిరియాలంటే వెరీ స్మాల్, అది చక్కగా ఆ మూటని దిండు కింద పెట్టుకొని మీరు పడుకోండి. పడుకొని మంగళవారం ఉదయం నాడు లేచి మీరు ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఆ మూటని తీసుకొని దానితో పాటుగా కాస్త నువ్వుల నూనె కూడా తీసుకొని వెళ్ళండి. తీసుకొని ఎక్కడ కాలభైరవ స్వామి గుడిలో, కాలభైరవ స్వామి గుడికి మంగళవారం ఉదయం తీసుకువెళ్ళండి. తీసుకువెళ్ళి అక్కడ చక్కగా ముందుగానే సిద్ధం చేసి పెట్టుకోండి. ఒక బూడిద గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ సిద్ధం చేసుకోండి, తీసుకెళ్ళండి. అది కట్ చేసి చిన్న కాయ తీసుకోండి నాన్న, లేత చిన్న వస్తాయి, పెద్ద పెద్దవి కాకుండా. దాని లోపల గుజ్జు కూడా మొత్తం కూడా తీసేసి మీరు వాటికి చక్కగా ఆ పైన ఇలా తీసిన తర్వాత ఆ పైన చక్కగా ఇలా పసుపు రాసి బొట్టు పెట్టండి. పసుపు రాసి బొట్టు పెట్టి ఈ మిరియం మూటని ఇట్లా ముడి వేస్తాం కదా, వేసినప్పుడు రెండు కూడా ఇలా వస్తాయి కదా, అది ఒత్తులు ఒత్తులుగా భావించి ఆ మూటని అందులో పెట్టి, అంటే ఆ డొప్పలో, గుమ్మడికాయ డొప్పలో అది పెట్టి ఆ ఒత్తులు పైకి వస్తాయి. అందులో నువ్వుల నూనె వేసి దీపారాధన అనేది చేయండి నాన్న. వెలిగించండి. గుమ్మడి పండు డొప్పలో అది పెట్టండి, పెట్టి వెలిగించేసేయండి. మరొక చెక్క ఉంటుంది కదా, ఒక చెక్కలో మీరు ఇది వెలిగిస్తారు, ఒక చెక్కలో మీరు మిరియాలు చక్కగా మూట కట్టి ఇట్లా వెలిగిస్తారు. మరొకటి మరి ఉంటుంది, మరొక చెక్క కూడా ఉంటుంది కదా, ఆ చెక్కలో మీరు చేయాల్సింది నల్లని వస్త్రము ముందుగా తీసుకుని వెళ్ళండి. అదేమి రాత్రి కూడా దిండు కింద పెట్టుకోవద్దు, మిరియాలది ఇది మాత్రమే పెట్టుకోండి. నల్లని వస్త్రము అనేది తీసుకొని వస్త్రంలో నువ్వులు మూట కట్టి, తెల్ల నువ్వులు కావచ్చు నల్ల నువ్వులు కావచ్చు చేసి మూట కట్టి అది ఒకటి వెలిగించండి కాలభైరవ స్వామి గుడిలో. లేదమ్మా రెండు మేము మిరియాలదే చేస్తాము, మాకు చాలా బాగుంది, మాకు బంధువులు చేసిన వాడు కూడా చెప్పారనంటారా, రెండు మీరు చేయండి. ఇరవై ఏడు క్వాంటిటీ తెల్లని వస్త్రంలో కడతారు కదా, మరొక ఇరవై ఏడు కూడా క్వాంటిటీ ఇంకొక వస్త్రంలో తెల్లని వస్త్రంలో కట్టండి. రెండు కట్టి సిద్ధం చేసి పెట్టుకోండి రెండిట్లలో వేసి వెలిగించడానికి. లేదనంటారా నువ్వులు కూడా నల్లని వస్త్రంలో కట్టి ఒకటది ఒకటిది కూడా వెలిగించండి మీ కన్వీనియంట్ని బట్టి. లేదమ్మా రెండు మిరియాలది చేస్తామంటారు, ఎక్సలెంట్గా చేసుకోండి. బట్ కాలభైరవ స్వామి గుడిలో వెలిగించడం, నువ్వుల నూనె వేయడం, ఒకటి మాత్రం పెప్పర్ మిరియాలు వేసింది కంపల్సరీ వెలిగించాల్సిందే. మరొకటి కూడా వీలైతే మిరియాలదే వేసి వెలిగించండి. లేని పక్షంలో నువ్వులు నల్లని వస్త్రంలో నువ్వులు మూటకట్టి ఈ సేమ్ ప్రాసెస్ అలాగే నువ్వుల నూనె వేసి వెలిగించండి. ఎక్సలెంట్ రిజల్ట్ నాన్న. ఓ గుమ్మడికాయ మాకు అందుబాటులో లేదమ్మా, మేమేం చేయాలి అని చెప్పి కూడా కొంతమందిలో సందేహం కలగచ్చు. బాధపడకలే, మామూలుగా మట్టి ప్రమిదలు ఉంటే ఆ మట్టి ప్రమిదలోనే ఈ మూటను మిరియాల మూటను పెట్టి నువ్వుల నూనె వేసి దీపారాధన చేసి కాలభైరవాష్టకం చదవండి. కంపల్సరీ కాలభైరవాష్టకం చదవండి. చదివి చక్కగా ఆ ప్రమిదకే కాస్త పసుపు బొట్టు పెట్టండి. ఈ మూట మిరియాల మూటను అందరూ పెట్టి నువ్వుల నూనె వేసి వెలిగించండి. అంటే అందరికీ కూడా గుమ్మడికాయ సాధ్యపడకపోవచ్చు కదా, అందుకని ప్రమిదలైనా బట్ కాలభైరవ స్వామి గుడిలోనే వెలిగించండి. మీరు ఇలా చేశారంటే ఎంత భయంకరమైన అప్పులు ఉన్నా సరే తొలగిపోతాయి. కోట్లలో ఉన్నా, లక్షల్లో ఉన్నా, వేలల్లో ఉన్నా, ఎటువంటి అప్పులైనా సరే చక్కగా తీరటానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది ఎవరు బిజినెస్ పీపుల్ చిన్న చిన్నవి చేస్తుంటారు నాన్న, తక్కువ జనరల్గా కొంచెం కొంచెం చేస్తారు, అది తీరడం ఇంకొంచెం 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 అలా చేసుకుంటూ వెళుతూ ఉంటారు. అనుకోకుండా పాపం పెరిగి పెద్దదైపోతూ ఉంటాయి. వాళ్ళకి చక్కని పరిష్కారం ఒక అమ్మగా తెలియచేస్తున్నాను నాన్న, చక్కగా ఆచరించండి. ఈ విధంగా మీరు చేశారు అని అంటే డెఫినెట్గా చక్కని ఫలితం అనేది పొందుతారు. తొమ్మిది మంగళవారాల పాటు ఆచరించండి. ఈ విధంగా తొమ్మిది మంగళవారాలు చేశారంటే అద్భుతమైన ఫలితం అనేది పొందగలుగుతారు. అప్పులన్నీ తీరిపోతాయి, సుఖవంతమైన జీవితము, మానసికంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.